నాకు అంటే బీపీ ఉందని చెప్పారు.
యాంజియో చేయించారా? ఆస్పిరిన్ వాడుతున్నారా?
లేదు.
ఆస్పిరిన్ 75 mg ఎప్పుడు ఆపారు కానీ ఏది వాడట్లేదు అసలు? యాంజియో ఎక్కడ చేయించారు? నమస్కారం, నా పేరు డాక్టర్ గీతాంజలి నరేష్. నా పేరు గీతాంజలి నరేష్. నేను హన్మకొండలో ఉన్న అంజలి కిడ్నీ కేర్ హాస్పిటల్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మనం ఆదిత్య హాస్పిటల్లో ఈరోజు కిడ్నీకి సంబంధించిన క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఇది ఎందుకు నిర్వహిస్తున్నామంటే మార్చ్ మంత్ మొత్తం అన్నది కిడ్నీకి సంబంధించిన మంత్. అలాగే మార్చ్ 13th రోజు మనం వరల్డ్ కిడ్నీ డేని జరుపుకుంటున్నాం. స్పెషల్గా దీని మోటో ఏంటంటే చాలామంది స్పెషల్లీ మన జమ్మికుంట ఏరియాలో ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాటర్ అమౌంట్ తక్కువ తీసుకోవడం వల్ల వాళ్ళకి కిడ్నీలో స్టోన్స్ రావడం, ఆ స్టోన్స్ వల్ల కిడ్నీలు అనేది పనితనం తగ్గిపోవడం, స్పెషల్లీ షుగర్ ఉన్న పేషెంట్స్కి కిడ్నీలో ఇన్ఫెక్షన్స్ రావడం, ఇది చాలా వరకు గమనించాను నేను ఇక్కడ. సో దాన్ని ఉద్దేశించి దాన్ని మనసులో పెట్టుకొని మనం ఇక్కడ ఉన్న ప్రజలకి స్క్రీనింగ్, అల్ట్రాసౌండ్ స్క్రీనింగ్ ద్వారా అంతేకాకుండా షుగర్ చూస్తే ఖచ్చితంగా షుగర్ ఉందా, షుగర్ ఉన్న వాళ్ళకి కిడ్నీలో స్టోన్స్ రావడం, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. మనకు వచ్చేది సమ్మర్ కాబట్టి సమ్మర్లో మనం డీహైడ్రేషన్ అనేది ఎక్కువగా అవుతుంది అన్నట్టు. ఎంత వాటర్ తీసుకున్నా కూడా మనకి డీహైడ్రేషన్ ఎండ వేడి వల్ల అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అందరూ కొంచెం ఎండకి ఎక్స్పోజ్ కాకుండా కనీసం 3 నుంచి 4 లీటర్లు అనేది తీసుకోవాలి. దాంతోపాటు ఎక్కువగా ఫ్రూట్స్ కానీ లేకపోతే జ్యూసెస్ కానీ అలా అని చెప్పేసి మళ్ళీ మనము కూల్ డ్రింక్స్ అవి ఇవి మాత్రం అవాయిడ్ చేయాలి. వాటి వల్ల డీహైడ్రేషన్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఇదే కాకుండా స్పెషల్లీ కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం తీసుకోవడం వల్ల మనకి కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉండే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నట్టు. దానితో పాటు ఒకవేళ స్టోన్స్ వచ్చినా కూడా వాటి సైజు పెరగకుండా అవి మూత్రంలో పడిపోయేలాగా మనకి ఇవి తోడ్పడతాయి.